అండి అందరికీ. ఇవైతే ఆవాల చెట్టు అండి, బాగానే కాసింది. ఇవైతే వదిలేద్దాం అనుకున్నాను కానీ చాలానే అయితే ఉన్నాయి. నేను ఈ కట్ చేసి బాగా ఇంకా ఎండబెట్టి మీకు చూపిస్తాను, ఏదో మనం పండించుకున్నాయి అన్నట్టు. సరేనండి, చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ ఒలుచుకుంటే లోపల ఆవాలు ఉంటాయి, మీకు చూపిస్తానులేండి నేను ఎండబెట్టి.
ఇవైతే బాగా ఎండిపోయాయండి చూడండి. ఇప్పుడు ఒలుసుకుందాం. ఇవి ఈ తీయకముందే పగిలిపోతున్నాయండి, చూద్దాము. చూసారా లోపల ఇగో ఆవాలు అవే మొత్తం ఎన్నో రావు కానండి, మనకైతే ఓపిక అయితే ఉండాలి ఇవి తీసుకోవడానికి. చూసారా చిన్న చిన్నవి. ఇలా పట్టుకుని నేనైతే ఇందులో నలిపేస్తున్నానండి, అవే వస్తాయిలే అని. చూద్దాము ఇవన్నీ ఒలిస్తే ఎన్ని వస్తాయో. చూస్తున్నారండి మీరు కూడా ఎన్ని వస్తున్నాయో చూస్తున్నారా? బాగా ఎండకి ఎండిపోయాయి కదా. ఇవన్నీ ఇలా తీసేసుకున్న తర్వాత ఆ డస్ట్ అంతా మనం తీసేసుకుని పడేసుకుందాము. చూసారండి, ఈ విధంగా అయితే తీసేసుకోవచ్చు మనం. చూసారా బాగా వస్తున్నాయి కదండి. ఇవి కూడా తీసేద్దాం అలాగే. ఇవన్నీ తీసేకుని ఎన్ని వచ్చినాయో చూసుకుందాం మనం, ఓకేనండి. డస్ట్ కూడా తీసేసుకోవాలి ఇదంతా, కానీ ఓపిక అయితే చాలా ఉండాలండి, స్లోగా చేసుకోవాలి ఇవి. ఇవి మొత్తం తీసేసి నేను డస్ట్ కూడా తీసేసి మీకు చూపిస్తాను ఒకసారి, ఓకే అండి. ఇంకొన్ని విధంగా తీసేని పొట్టు కూడా తీసేస్తున్నాను. ఇవే వచ్చాయి చూసారా, ఒకే ఒక మొక్క అండి ఇవి. ఒక మొక్కతోనే నావలు వచ్చినాయి చూడండి. అయిగోండి చూడండి మీరు కూడా. ఈ గ్లాస్ జార్లో అయితే ఆవాలు వేసేస్తున్నాను. ఇంతేనండి, ఇవ్వండి ఇవి వచ్చినాయి. ఓకేనండి, బాయ్ అండి, బాయ్ అండి.